బి కింద వాటర్ సప్లై చేయబడుతుందండి కల్లూరు డివిజన్ కింద ఉన్న ఆయకట్టు రైతులకి. మీరు వాటర్ మెయిన్గా తల్లాడ మేజర్లో ఉన్న ఆయకట్టు రైతులు ప్రతి చిన్నదానికి కూడా ముందు ఇలా ఇరిగేషన్ అధికారులకి ఇన్ఫామ్ చేయకుండానే వాటర్ వస్తున్నప్పటికీ కూడా రైతుల మీద, మా లస్కర్ల మీద దాడి చేయటం, లేకపోతే వాళ్ళని ఎట్లా పడితే వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడటం, మాకు ఫోన్ చేసేందుకు చెప్పట్లేదు. అంటే ఇప్పుడు వాటర్ వస్తుందని ఆల్రెడీ పేపర్కు ఇచ్చారు, పేపర్కి వస్తుంది, కాలువలో వాటర్ వస్తుందని అలర్ట్గా ఉండాలి. 40-50 ఎకరాలు కౌలుకు తీసుకున్న వాళ్ళు కూడా మాకు ఎందుకు ఇన్ఫామ్ చేయలేదని మా లస్కర్ల మీద వాళ్ళని దౌర్జన్యం చేసి అది కరెక్ట్ పద్ధతి కాదండి. అది రైతుగా మీరు కూడా గమనించుకోవాలి. ఒక ఉండేది స్టాఫ్ తక్కువ. ఈ మధ్య రీసెంట్గా అవుట్సోర్సింగ్ కింద లస్కర్లు వచ్చారు. వాళ్ళు కూడా చేసి కాలువ నీట్గా అక్కడక్కడ అడ్డీలు ఉన్నాయన్నీ తీసేసి వాటర్ సప్లై చేయడానికి మేము మా వంతు 100% మేము మా స్టాఫ్ అందరూ సహకరిస్తారు, ఇస్తాము. లాస్ట్ టైం కూడా మంచిగా ఇచ్చాము వాటర్, ఈసారి కూడా ఇస్తాము. దయచేసి రోడ్డెక్కే ప్రయత్నము అలాంటిది మానుకోండి. కంపల్సరీ మీకు ఎప్పుడైనా వాటర్ రాకపోతే నా నెంబర్ అవైలబుల్గా ఉంటుంది. 24 అవర్స్ నా ఫోన్ ఆన్లోనే ఉంటుంది. మీరు ఎవరైనా మీకు వాటర్ రాకపోతే మా కింద స్టాఫ్ ఉన్నారు, ఈఈ, డిఈ, ఏఈ, లస్కర్లు, వాళ్ళు ఎవరైనా స్పందించపోయినా కానీ మీకు వాటర్ రాకుంటే నాకు ఇన్ఫామ్ చేయండి, నేను సాల్వ్ చేసుకుంటా. అంతేగాని ఊరికే ధర్నాలు చేయడానికి లేకపోతే లస్కర్ని గలాట్ చేయొద్దు. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, రైతులందరూ మాకు కోఆపరేట్ చేయండి, సహకరించండి. మీ వంతు కూడా ఇప్పుడు టైలెండ్కి వెళ్ళాలంటే కొంచెం అడ్డీలు తీసుకుంటూ వెళ్తేనే ముందున్న మేజర్ వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఒక 7 రోజులు మనం షెడ్యూల్ పెట్టుకుంటే 7 రోజులు వాళ్ళకే రావాలనుకుంటున్నారు. అంటే ముందున్న మేజర్లు ఉన్న వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు బంద్ చేస్తేనే టైలెండ్కి వాటర్ వస్తాయి. అలాంటప్పుడు మరి ప్రతి ఒక్కరు రైతు కూడా సహకరించాలి. ముందున్న హెడ్లో ఉన్న టైల్ ఉన్న రైతులందరూ ఆ ఓటీలు బంద్ చేస్తూ మళ్ళీ తర్వాత కింద వాళ్ళకి వెళ్ళాలి, మన సోదరులని అనుకునే భావంతోనే వాటర్కి ఇవ్వడానికి కిందకు సహకరించాలి. అలా సహకరించాలని కోరుతున్నాను. దయచేసి ఎక్కువ సిరిపురము, అదేంటి తలగారం ఈ ఏరియాలోనే ఎక్కువ గడబడి చేస్తారు. లింగాల అసలు వాటర్ వచ్చేది ఎక్కువ. పంట తెలంగాణ స్టేట్లో మొత్తంలో కూడా వాటర్ ఎక్కువ, మనకి పంట పండింది కూడా 70 బస్తాలు అలా వచ్చింది ఏకర్కి. Last time record break. అలాంటిది మరి మీరు గడబడి చేయొద్దు. దయచేసి మీరు అందరూ సహకరించి మాకు మా స్టాఫ్కి సహకరించి కోఆపరేట్ చేస్తూ మీరు వాటర్ తీసుకెళ్ళి వాటర్ ఇవ్వడానికి మేము 24 అవర్స్ మేము అవైలబుల్గా ఉంటాం. దయచేసి కోఆపరేట్ చేయమని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మేడం, ఇప్పుడు తెలగారం పరిధను బిల్లుపాడు శివారు మాత్రమే రావట్లేదని ప్రతిసారి అక్కడ రైతులే ఆందోళన చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరూ చేయట్లేదు. వాళ్ళకి మీరిచ్చే భరోసా ఏంటి?
మేము ఇస్తాము. హెడ్లో ఉన్న ఓటీలు బంద్ చేసినప్పుడు వాళ్ళు సహకరించాలండి. పెట్టుకున్న వాళ్ళే పెట్టుకొని మళ్ళీ మనకి ఇంకో వారంకి వస్తాయి కదా అనే ఉద్దేశంతో పెట్టుకునే వాళ్ళు మళ్ళీ పెట్టుకుంటే టైలెండ్కి ఎట్లా వాటర్ నడపగలమండి? కాలువ ఎంత పడుతుంది, ఎంత వాటర్ మాకు అవైలబిలిటీ ఉందో దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని వచ్చిన వాటర్ని అందరికీ సర్దుబాటు చేయాలి. అందరికీ ఇవ్వడానికి 100% మేము కోఆపరేట్ చేస్తాము. దయచేసి మీరు హెడ్లో ఉన్న వాళ్ళు వాటర్ పెట్టుకున్న వాళ్ళు బంద్ చేసి వెనక్కి ఇవ్వడానికి సహకరించండి.
అదేవిధంగా మేడం, ఇప్పుడు అన్నారగూడెం పరిధిలోని Oddera colony, BC colony, Rajaka colony, SC Madiga కాలనీలలో కట్టలు తెగి నీళ్లు పోతున్నాయి. ఆ నీళ్లు పోవటం వల్ల పైన ఆపటం వల్ల కూడా ఈ రైతులకి సమస్య ఏర్పడుతుందని కొంత ఆరోపిస్తారు.
ఎప్పుడు జరిగింది సార్ అది?
నిన్న మొన్న జరిగింది మేడం, ఒక 2-3 రోజుల క్రితం. వీటికి మట్టి కూడా పోయించడం జరిగింది మన సిబ్బంది వాళ్ళు. మరి అలా కట్టలు తెగిపోవటం వల్ల అక్కడ ఆపటం వల్ల కూడా ఈ రైతులకు నీళ్ళు అందట్లేదు. అంటే ఇప్పుడు ఆ కట్ట తెగటం వల్ల నీళ్ళు ఆపుతున్నారు, వెళ్ళాల్సిన రైతుకి ఆగిపోతున్నాయి. ఇది మీ తప్పని అంటలేదు. ఆ కట్ట హైట్ పెంచాలి, దానికి మరమ్మతులు చేపించాలని మా తరపున మీకు విన్నవిస్తున్నాం. దీని మీద మీరు ఏం చెప్తారు?
మేము కూడా ఆల్రెడీ మేము
ఆల్రెడీ ఎంబీసీ వర్క్ నడుస్తుంది మాకు.
Mother branch
discharge పెంచడానికి వర్క్ నడుస్తుంది, బైండింగ్ నడుస్తూనే ఉంది.
Okay sir.
మీకు ఆల్రెడీ లారీలు మొత్తం తిరుగుతూనే ఉంది, అందరికీ తెలిసిందే. అక్కడికి వచ్చి మొత్తం ఆ ఏరియాలో పోపిచ్చేస్తాం. బండి రైజ్ అవుతుంది, మీకు ఎటువంటి ఎఫెక్ట్ లేదు.
కొంచెం హైట్ పెంచాలి సార్ ఆ కాలనీల వరకు.
పెరుగుద్ది, చాలా హైట్ వస్తుంది. ఇంకా కొంచెం ఏంది
వాళ్ళు బట్టలు ఉతకటం వల్ల కాలువ డౌన్ అయ్యి వర్రెల పడి ఇదైంది.
ఇంకో విషయం, దయచేసి అక్కడ వాళ్ళు కూడా కొంతమంది మట్టి కెనాల్ బండి మీద మట్టి తీసి ఇంట్లో పోసుకుంటున్నారు. అది మాకు ఫోటోలతో సహా ఉన్నాయి. దయచేసి మీరు కూడా మీడియా ద్వారా వాళ్ళకి కొంచెం ఇది చేసి చెప్పండి, కాలువ మట్టి తీయొద్దని చెప్పండి.
అట్లా మన కాళ్ళను ఖరాబ్ చేసుకుంటే అది 24 గంటలు అదే మేడం.
కాలువ మట్టి తీసేసి ఇళ్లలో పోసుకుంటున్నారు. దయచేసి అది మాత్రం చేయొద్దని చెప్పండి. చెత్త కూడా కాలువలో వేస్తున్నారు.
అవును సార్.
మినిమం రెస్పాన్సిబిలిటీ కాలువ మొత్తం తీసుకొచ్చి కాలువలో వేస్తున్నారు.
ఎవరికి పనికి రాంది చచ్చిపోతే ఆ బస్తాలు అవన్నీ తీసుకొచ్చి పరుపులు అవన్నీ దిండ్లు అవన్నీ దాంట్లో పడేస్తారు.
అది కొద్ది కోఆపరేషన్ చేసి మాకు మీరు కూడా కోఆపరేట్ చేయాలి.
ఎంతవరకు మా స్టాఫ్ కూడా చేయగలుగుతారని ఎవరు వాళ్ళు ఇది మనది, ఇప్పుడు
ఇప్పుడు
మన కాలమే అనుకోవాలి.
ఈ కాలం ఉంటే మనకు పంట పండుతుంది, మన పిల్లలు మనం అందరూ హ్యాపీగా ఉంటామనే ఉద్దేశంతో ఉండాలి. అంతేగాని వాళ్ళు వేస్ట్ మెటీరియల్ అని తెచ్చి కాలంలో డంప్ చేయొద్దు దయచేసి.
అయితే మీరు అనే మాట కూడా వస్తా మేడం, ఎక్కడెక్కడ చెత్త అంతా తీసుకొచ్చి వివాహ శుభకార్యాలైన చెత్త కూడా దాంట్లో పడేస్తున్నారు. గతంలో అంటే సర్పంచ్ లేడు, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగి సర్పంచులను నిర్ధారించారు కాబట్టి మీరు వాళ్ళకి ఒక హుకుం జారీ చేసి కాలువలో చెత్త వేసిన వాళ్ళకి గతంలో ఉన్న సర్పంచే చేశారు, హెచ్చరికలు చేశారు, హెచ్చరిక బోర్డులు పెట్టారు.
ఫైన్ వేస్తామండి, ఫైన్ వేస్తాము
ఇవి కూడా పెట్టించితే కొంతమేరకు తగ్గిద్దని మా అభిప్రాయం. దీని మీద మీరేమంటారు?
తప్పకుండా తప్పకుండా అండి.
తప్పకుండా.
ప్రతి ఒక్కళ్ళు సర్పంచ్ కూడా కేర్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఆయకట్టు పండాలి, మంచిగా ఉండాలని అంటే వాళ్ళు కూడా సహకరించి డస్ట్బిన్లు ప్రొవైడ్ చేసుకొని ఆ చెత్త వేస్ట్ మెటీరియల్ అంతా కూడా దాంట్లో వేసేదానికి ప్రయత్నించాలి. అలాగా వాళ్ళకి ఇవ్వండి. అట్లాగా మేము కూడా ఒక్కోసారి ప్రింట్అవుట్లు తీసైనా మేము కూడా పెడతామండి. ఎవరైనా కాలువలో అన్నెసరీ మెటీరియల్ తెచ్చి వేసినట్లుంటే వాళ్ళకి ఫోటో తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది.
Your good name and designation please madam.
Vasanthi, superintendent engineer, irrigation circle, Kalluru.
ధన్యవాదాలు మేడం.
Thank you.